రామోజీరావు యొక్క కుటుంబం శిక్ష అనుభవించక తప్పదు అని అన్నారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. జగన్మోహన్ రెడ్డి మీద రామోజీ తప్పుడు వార్తలు రాశారని, ఉదయం లేచిన దగ్గర నుంచి వైసీపీ మీద దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. రామోజీరావు వైట్ కాలర్ క్రిమినల్ అని, margadarsi చిట్ ఫండ్స్ పేరుతో చేసిన కార్యక్రమాలన్నీ చట్ట వ్యతిరేకమని చెప్పారు. margadarsi మీద ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు అంబటి రాంబాబు. ఈనాడు తమను ఇబ్బంది పెడుతుందని వైసీపీ నేతలు చెప్తున్న margadarsi అక్రమాలను సాక్ష్యాధారాలతో సహా కోర్టుకు సమర్పించి న్యాయ పోరాటం చేస్తున్న ఘనత మాత్రం మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్కి దక్కుతుంది. ఆ న్యాయ పోరాటాన్ని సమర్థవంతంగా కొనసాగించడంలో వైసీపీ అనుకున్నంత సక్సెస్ కాలేదు. అధికారంలో ఉన్నప్పుడు margadarsi అక్రమాలను బయటపెట్టే ప్రయత్నం చేసినా శిక్షలు వేయించలేకపోయారు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు. అందులోనూ margadarsi ఈనాడుకి అధికార టీడీపీ అండదండలు పుష్కలంగా ఉన్నాయి. ఇప్పుడు margadarsi బండారాన్ని వైసీపీ బయట పెట్టగలదో లేదో చూడాలి. తాజాగా margadarsi కేసు వ్యవహారం మరోసారి ఏపీలో హాట్ టాపిక్గా మారింది. డిపాజిట్ల సేకరణ విషయంలో Reserve Bank of India Act, R B I Act తమకి వర్తించదని margadarsi గతంలో తెలంగాణ హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేసింది. ఈ క్వాష్ పిటిషన్కి ఆర్బీఐ తాజాగా కౌంటర్ దాఖలు చేసింది. Margadarsi ఫైనాన్సర్స్ ప్రైవేట్ లిమిటెడ్ డిపాజిట్లు సేకరించడం మీద విచారణ కొనసాగించాల్సిందేనని అఫిడవిట్లో ఆర్బీఐ స్పష్టం చేసింది. మార్గదర్శికి ఆర్బీఐ యాక్ట్లోని సెక్షన్ నలభై ఐదు వర్తిస్తుందని రిజర్వ్ బ్యాంకు తన కౌంటర్లో హైకోర్టుకు తెలిపింది. దీంతో మరోసారి ఈనాడు గ్రూప్ ఇరుకున పడింది. ఆర్బీఐ ఇంత స్పష్టంగా చెప్తున్నా ఏపీ ప్రభుత్వం మాత్రం మార్గదర్శికి వంతపాడేలా ప్రవర్తిస్తోందని అంబటి రాంబాబు అంటున్నారు. రామోజీరావు ఎన్ని ఆర్థిక నేరాలు చేసినా అప్పుడు సీఎంగా ఉన్న చంద్రబాబు పట్టించుకోలేదని, ఇప్పుడు కూడా రామోజీ వారసులకు ఆయన మద్దతుగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. రామోజీరావు చనిపోయారు కాబట్టి వారి కుటుంబ సభ్యుల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని, శైలజా కిరణ్ మీద చర్యలు ఉండాలి అని అంబటి రాంబాబు డిమాండ్ చేశారు.